Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello friends, welcome to our channel. Friends, Dhanhind AEPS కంపెనీలో మనకిప్పుడు క్యాష్ డిపాజిట్ అంటే ఆధార్ నెంబర్ ద్వారా బ్యాంక్కి వెళ్ళకుండానే కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఏ బ్యాంక్ అనేది మనం మనీ అనేది డిపాజిట్ చేయొచ్చు. ఆ బ్యాంక్ చాలా సులభముగా money deposit అనేది చేయవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి, చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో అనేది కంటిన్యూగా చూడండి, ఓకేనా? చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ అప్డేట్ అనేది. మనం బ్యాంకుకి వెళ్ళకుండానే అదేవిధంగా బ్యాంకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా money transfer చేస్తున్నాం. అది కాకుండా మనకు కమిషన్ వచ్చేతో పాటు కమిషన్ కూడా డిపాజిట్తో వస్తుంది. 100% మనం డిపాజిట్ చేస్తే కమిషన్ కూడా వస్తుంది, ఓకేనా? పలానా రీటైలర్కి మనం ఒక 10,000 కానీ 5,000 కానీ డిపాజిట్ చేసినప్పుడు మనకి కమిషన్ అనేది ఎంతో కొంత వస్తారు. 1000 రూపాయలు ఉదాహరణకు 1000 రూపాయలు చేస్తే మీకు 2 రూపాయలకు పైన కమిషన్ అనేది వస్తుంది. అది ఏ విధంగా అనేది ఈ వీడియో అనేది ఫుల్ క్లారిటీ ఇస్తాను. వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఒక బ్యాడ్ లక్ ఏంటంటే ఓన్లీ నాకు ఐడి ఇవ్వడానికి చిత్తూరు డిస్టిక్ మాత్రమే నాకు పర్మిషన్ ఉంటుంది ఐడి ఇవ్వటానికి. అంతేకాకుండా మన అండర్లో చాలామంది పక్క రాష్ట్రాలు కానీ అదేవిధంగా పక్క డిస్ట్రిక్ట్లు కూడా చాలామంది ఐడీలు తీసుకున్నారు ఇంతకుముందు 1 ఇయర్ బ్యాక్. వాళ్ళు కూడా ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఈ డిపాజిట్ క్యాష్ డిపాజిట్ అనేది ఎనేబుల్ అయి ఉంటుంది. మీకు ఒకవేళ ధనింద్ అప్లికేషన్ వర్క్ కాకుండా ఉంటే తప్పనిసరిగా నాకు కాల్ చేయండి, లేకపోతే కంపెనీకి కాల్ చేయండి, తప్పకుండా హెల్ప్ చేస్తారు. చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉంది ఈ అప్లికేషన్ వాడటానికి, ఓకేనా? డిపాజిట్ అనేది చాలా బెనిఫిట్ అనమాట. ఏ కంపెనీలో కూడా ఇంకా రాలేదు, ధనింద్ అప్లికేషన్ తీసుకొచ్చారు. చాలా సింపుల్గా మనం డిపాజిట్ చేసుకోవచ్చు. రాండి వీడియోలోకి వెళ్దాం. పూర్తిగా వీడియో అనేది చూడండి, అప్పుడే మీరు దీని ద్వారా డిపాజిట్ ఏ విధంగా చేయాలో తెలుసుకోగలరు, ఓకేనా? తప్పకుండా వీడియో అనేది లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ఉంటుంది మనకి హోమ్ పేజ్ అనేది. AePS cash deposit DMR కనిపిస్తుంది. అదేవిధంగా ఐకాన్స్ మొత్తం కూడా షో అవుతుంది. ఇక్కడ మెయిన్ బ్యాలెన్స్, అదేవిధంగా వర్చువల్ బ్యాలెన్స్ చూపిస్తుంది. క్యాష్ డిపాజిట్ మీద నేను క్లిక్ చేస్తున్నాను, ఓకేనా? క్లిక్ చేసిన వెంటనే వన్ టైం వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా డైలీ వెరిఫికేషన్ అనేది ఆధార్ నెంబర్ ద్వారా మనం చేసుకోవాలి. మీ దగ్గర ఏ డివైజ్ ఉన్నా అది సెలెక్ట్ చేసుకోండి. ముందుగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత స్కాన్ అండ్ పే మీరు ఇచ్చిన తర్వాత డివైజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సారీ, డివైజ్ అనేది చెక్ చేసుకోండి. నాకు ఫెయిల్యూర్ వచ్చింది. డివైజ్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, తీసుకునింది, క్యాప్చర్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇక్కడ ఏజెంట్ లాగిన్ సక్సెస్ అని కూడా మనకు షో అవుతుంది. ఓకే మీద క్లిక్ చేసి మళ్ళీ డివైజ్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. కస్టమర్ నేమ్ కూడా ఎంటర్ చేయండి. అమౌంట్ ఎంటర్ చేయండి. బ్యాంక్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? ఇక్కడ చూడండి, బ్యాంక్ అనేది ఇప్పుడు కొద్ది బ్యాంకే మనకి ఇచ్చారు. చాలా బ్యాంకులు ఉన్నాయి, పాపులర్ బ్యాంకులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పాపులర్ మనం వర్క్ చేసే బ్యాంకులు కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? నాకు కావాల్సింది యూనియన్ బ్యాంకు. ఇక్కడ చూడండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను, కస్టమర్ పేరుని ఎంటర్ చేశాను, అమౌంట్ అనేది 1000 ఎంటర్ చేశాను, యూనియన్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ స్కాన్ అండ్ పే అనేది ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫేర్ is successful అని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, విర్చువల్ రీటైలర్ బ్యాలెన్స్లో మీకు 250 రూపాయలు తక్కువ ఉంది. విర్చువల్ బ్యాలెన్స్లో మీకు బ్యాలెన్స్ ఉంది, అది మూవ్ చేసుకోవచ్చు అని అడుగుతుంది. ఓకే, మూవ్ చేసుకోవచ్చు అనేసి అక్కడ ఓకే చేస్తే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అనేది కన్వర్ట్ అయిపోతుంది. కన్వర్ట్ అయిపోయి మన బ్యాంక్ అనేది డిపాజిట్ అయిపోతుంది. మనకు రెండు వ్యాలెట్లో ఎటువంటి బ్యాలెన్స్ ఉన్నా సరే కన్వర్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, 1000 రూపాయలు అనేది సక్సెస్ఫుల్గా విజయవంతంగా మనం డిపాజిట్ చేయడం జరిగింది మనం ఉన్న చోట నుంచే బ్యాంక్కి. ఇక్కడ 2 రూపాయల 20 పైసలు కమిషన్ కూడా రావడం జరిగింది. ఓకేనా? ఇక్కడ కస్టమర్ పేరు అవపడుతుంది, ట్రాన్సాక్షన్ అన్నీ కూడా మీకు అవపడుతుంది. ఇది కావాల్సింటే మీరు ప్రింట్ కావాల్సింటే ప్రింట్ తీసుకోవచ్చు, డౌన్లోడ్ చేయాలంటే డౌన్లోడ్ చేయొచ్చు, షేర్ చేయాలంటే షేర్ కూడా మీరు కస్టమర్కి అనేది చేసి ఇవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఓకేనా? చాలా బెటర్ఫుల్గా ఉంటుంది. క్యాష్ డిపాజిట్ చేసేయడానికి కూడా మనకి కమిషన్ అనేది తీసుకురావడం జరిగింది ధనింద్ అప్లికేషన్లో. ఏ కంపెనీ కూడా ఇంకా తీసుకురాలేదు. వన్ ఆఫ్ the బెస్ట్గా ఈ అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఇక్కడ దీంట్లో మైనస్ ఏంటంటే ఓన్లీ చిత్తూరు డిస్టిక్ మాత్రమే నాకు ఐడీలు ఇవ్వడానికి అప్పచెప్పారు కాబట్టి ఇంతకుముందు చాలా ఐడీలు ఇచ్చాను అదర్ డిస్టిక్, అదర్ స్టేట్ కానీ. మీరు కూడా చెక్ చేయండి, వర్క్ కాకపోతే నన్ను కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే కస్టమర్ కేర్ కాల్ చేయండి, తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మనం డిపాజిట్ చేసాం కదా, అది బ్యాంకులో వచ్చిందా లేదా అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. అది కూడా నేను బ్యాంక్ అప్లికేషన్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, వచ్చిందా లేదా 1000 రూపీస్ అనేసి. అంతకన్నా ముందుగా నేను మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ధనింద్ అప్లికేషన్ అనేది ఇంతకు ముందు మన వీడియోలో కానీ మన టెలిగ్రామ్లో చాలా ఛానల్లో ఫ్రీగా అనేది ఐడి ఇచ్చాము. ఎక్కడ పడితే అక్కడ ఐడి అనేది 1 ఇయర్ బ్యాక్ ఇచ్చాము. అప్పుడు చాలామంది తీసుకున్నారు, కొంతమంది స్కిప్ చేశారు కూడా. ఇప్పుడు అనేది కొంతమంది తీసుకున్నారు కదా చాలామంది, వాళ్ళకి ఒకరికి వర్క్ అవుతుంది, ఒకరికి వర్క్ అవటం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ సపోర్ట్లో క్లిక్ చేసి సపోర్ట్ సేల్స్ ఎంప్లాయ్ ఉన్నారు, మీరు కాల్ చేస్తే మీ లొకేషన్కే వాళ్ళు రీచ్ చేసి మీ లొకేషన్కే వచ్చి వాళ్ళు అన్ని సర్వీసులు యథావిధిగా మళ్ళీ రీయాక్టివేషన్ అనేది చేస్తారు. ఆ తర్వాత మీరు అన్ని సర్వీసులు కూడా వాడుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ సంప్రదించండి, తప్పకుండా నేను కూడా హెల్ప్ చేస్తాను, ఎందుకంటే మీరు మన అండర్లో ఉన్నారు కాబట్టి. ఓకేనా? అంతేకాకుండా దీంట్లో చాలా సింపుల్గా మనం ఏఈపిఎస్లు విత్డ్రాలు కానీ చాలా అంటే చాలా సింపుల్గా మనం యూజ్ చేయొచ్చు. సేమ్ స్పైస్ మనీ లాగా ఉంటుంది, దానికన్నా ఎక్సలెంట్గా కస్టమర్ సపోర్ట్ కానీ అప్లికేషన్ యూస్ కానీ చాలా బాగుంది. అందుకోసమే నేను ఇది 2 సంవత్సరాల నుండి కంటిన్యూగా చేస్తున్నాను. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నా అండర్లో ఉండే వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ప్లీజ్ తప్పకుండా వాట్సాప్ చేయండి. ఇంతకుముందు ఐడి తీసుకున్న వాళ్ళు కూడా గుర్తుంటే వాట్సాప్ చేయండి, మీ ఐడి అనేది రీఓపెన్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు బ్యాంక్లో మనం చెక్ చేస్తాం, రాండి ఫ్రెండ్స్. బ్యాంక్లో ఇది యోనో అప్లికేషన్, ఇది బ్యాంక్లో ఇక్కడ చూడండి, సారీ, యోనో అప్లికేషన్ కాదు, union bank. Okay, union bank ఇది నెట్ బ్యాంకింగ్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి 21 డిసెంబర్ కదా, 1000 రూపీస్ మనం క్రియేట్ అయింది బ్యాంకులో. విత్ ఇన్ సెకండ్లో మనకి క్రియేట్ అవుతుంది. ఒకవేళ మీకు క్రియేట్ అవ్వకపోయినా వెంటనే కస్టమర్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ కానీ సంప్రదించండి. భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ ఉండదు. ఓకేనా? వెంటనే నాకైతే వెంటనే క్రియేట్ అయింది 1000 రూపీస్. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అండ్ ఆఫర్ కొరకు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. మనం multi recharge, PAN card agency అన్నీ కూడా చేస్తున్నాము. మల్టీ రీఛార్జ్ కొరకు 3% కమిషన్ ఉంటుంది 100 రూపాయలకి. కావాలంటే వాట్సాప్ చేయండి, తప్పకుండా ఐడి అనేది ఫ్రీగా చేసిస్తాము. మల్టీ రీఛార్జ్ సర్వీస్ కావాలనేసి వాట్సాప్లో చెప్పండి. Thank you, thank you very much. జై హింద్.